హలో అండి, ఈరోజు మన రెసిపీ అండి ఉగాదికండి బచ్చాలండి. చేసుకునే విధానం అండి, కావాల్సిన పదార్థాలు చూద్దామండి. శనగపప్పు అండి శుభ్రంగా కడిగండి, ఒక 1 అవర్ నానబెట్టినండి. నానబెట్టి ఒక ఎంత అండి 50% ఉడకాలండి, ఎక్కువ ఉడకొద్దండి. ఉడకబెట్టి వాటర్ వడకట్టినండి. వడకట్టి చూడండి మిక్సీలో ఇలా పౌడర్ తయారు చేసినండి. చూడండి బెల్లం అండి, బెల్లం కూడా అండి ఇలా తురిమి పెట్టినండి. మొత్తము చిన్న చిన్న పీసులుగా తురిమి పెట్టిన. ఇది మైదా అండి. చూడండి మీరు చపాతీ చేస్తూనే ఉంటారండి గోధుమ పిండితో. ఇలా మైదా అండి ఇట్లా ఉండాలండి, మరీ మెత్తగొద్దు మరీ గట్టిగొద్దండి. ఇలా ఏమండి చూడండి బెల్లం అండి స్టవ్ మీద పెట్టినండి. కొంచెం అండి వాటరు, ఇది ఉంది కదండి గ్లాసు, ఇందులో సగం అండి. చూడండి బెల్లము ఇలా కరుగుతుందండి. ఏమండి మన పప్పు అండి 3 కప్పులు అండి, దానికి 2 కప్పుల బెల్లం అండి. ఏమండి చూడండి మొత్తము కరిగిందండి బెల్లము. ఇప్పుడు మనం వడకట్టుకుందామండి. ఏమండి ఇప్పుడు మనం ఫిల్టర్ చేద్దామండి మన బెల్లంని. ఏమండి ఇలాచీ పౌడర్ అండి ఒక 4 వేసిందండి. పాకం కూడా చూడండి పాకం వచ్చిందండి, సరిపోతుందండి మనకి ఇది. ఏమండి మనము ఇప్పుడు మిక్సీ పట్టి దుద్దంగా కానీ చూడండి వేస్తున్నాండి శనగది. చూడండి కొంచెం కొంచెం వేయాలండి మనము, బాగా వస్తుందండి. మొత్తం కలుపుదామండి, మొత్తం మిక్స్ చేయాలండి, మొత్తం కలిపేయాలి. అంటే మొత్తం మనము కలిపేసినామండి, మొత్తం మిక్స్ అయింది. ఇప్పుడు మనము కొంచెం చల్లారిన తర్వాత అండి చిన్న చిన్న ముద్దలు వేసుకుంటూ మనము తయారు చేసుకుందామండి. బచ్చాలండి మనం తయారు చేసుకుందామండి. ఏమండి చూడండి ఈ సైజ్ అండి, ఈ సైజ్ సరిపోతుందండి మనకి, బాగా వస్తాయండి ఈ సైజులో. మనకు చిన్న కావాలంటే అండి కొంచెం చిన్నగా పెట్టాలండి, ఇది మిడిల్ ఉంటుందండి, బాగా వస్తుందండి ఈ సైజు. చూడండి మనకు ఈ పిండిది కూడా అండి ఈ సైజు సరిపోతుందండి మనకి. ఇది ఎంత ఉంటే కొంచెం పెద్దగా పెట్టాలండి, స్వీట్ ముద్ద కంటే కొంచెం పెద్దగా అండి పిండి పెట్టాలండి. చూడండి పిండిలో అండి మన ఇలా చేసుకోవాలండి. దీనికి పిండి అంటించాలండి, పొడి పిండిని కొంచెం అండి చపాతీ కర్రతో ఇలా చేసుకోవాలండి. చూడండి స్వీట్ ముద్ద కదండి ఇది, ఇది మనం ఇందులో పెట్టేసి చూడండి ఇలా ఇలా అండి.
మళ్ళీ కొంచెం అండి పొడి పిండి వేయాలండి. పొడి పిండి వేసి కింద ఒక కర్చి పైన చిన్న టవాలైనండి వేసుకుంటే పిండి అండి మనకి కిందికి పోకుంటుంటుందండి, మనకి అతకకుంటుంటుందండి. ఇది కూడా ఏమండి తవ పెట్టినండి. చూడండి తవ కూడా వేడెక్కింది. మనం ఇప్పుడు బటర్ వేస్తున్నామండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ బటర్ వేస్తున్నానండి నేను. రెండో భాగం చూడండి, ఒక పక్క కాలిందండి, రెండో భాగం కూడా కాలుతుందండి. ఇప్పుడు ఏమంటే కాలిందండి, రెండో భాగం కూడా తీస్తున్నాండి. చూడండి ఇది పొడిపిండి కదండి. ఇందులో పొడిపిండిలో మన చపాతీది ఇలా తడపాలండి. దీన్ని ఇందులో చేసి మళ్ళీ మన చిన్న టవలైనా కర్చి పైన చెప్పిన కదండి, దాని మీద కొంచెం అండి ఇట్లా వెడల్పు చేసుకోవాలండి. చూడండి మళ్ళీ ఇట్లనే అండి, సేమ్ అండి, అదే ప్రాసెస్ అండి మొత్తం. ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఇలా అంటే సరిపోతుందండి. చూడండి చపాతీ కర్రతో మళ్ళీ మనము మనకి ఎంత అండి అంటే కొంచెం దొడ్డ పలసగా ఎంత అంటే అంత చేసుకోవచ్చు అండి, ఎంత పలసగానైనా చేసుకోవచ్చు. మళ్ళీ బటర్ వేస్తున్నా అండి. చూడండి ఏమంటే ఇప్పుడు మనము రెండో భాగము కాలుద్దామండి. చూడండి ఏమంటే రెండో భాగం కూడా కాలిందండి. ఇంకా మనం మిగతా మొత్తం చేసుకుందామండి. ఉగాది స్పెషల్ అండి. చూడండి మన bachalu ఎంత బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి మీరు కూడా అండి తప్పకుండా రెడీ చేయండి. ఏమంటే మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.